రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఉపరిగూడంలో బిజెపి పార్టీ అసెంబ్లీ కన్వీనర్ యాదగిరిరెడ్డి బోడగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బూరా నర్సేగౌడ్ లక్ష ఓట్ల మెజార్టీతో గెలవడం ఖాయమని మాట్లాడారు తెలుసు ముస్లిం మహిళ ముస్లిం మహిళలు కూడా అందరు కూడా హైదరాబాద్ లో ర్యాలీ తీసురు మోడీ వెయ్యాలని ఎందుకు మీ త్రిపుల్ తడాకాను రద్దు చేసిండుగా చేసిండుగా చేసిడుగా మరి మోడీ గారి కోటేయాలని మరి మీరు కూడా చెప్పాలి హైదరాబాద్ లో మొత్తం తిరుగుతున్నారు మీ వాళ్ళు ఏలాగా తిరగాలి మీరు మీరు ఎట్లా చేస్తారు గారు మీరు కూడా చెప్పాలంటున్నా ఇంకా మీ ఓలో అని ఉంటే మనకు మేలు చేసిన మోడీ గారు మోడీ గారితోనే ఇలా మనం అంత క్షేమంగా ఉన్నాము సురక్షితంగా ఉన్నాము అనేది చెప్పాలి చౌరస్తల్లో ఉంది వస్తున్నా కార్ కాదు నేను కూడా వేస్తావు

మోడీకి వేయాలి మోడీకి వేయాలి ఎందుకు వేయాలి మీకు త్రిపుల్ తడాక రద్దు చేసిందా బియ్యం కూడా అయినాయి కదా నాలుగు కిలోలు ఆరు కిలోలు వస్తున్నాయా వస్తున్నాయి కదా నిర్ణయాలు వస్తున్నాయి కదా అవి మోడీ వేయాలి తెలుసుగా గుర్తు ఏంది ఈ ఇంకా ఇప్పుడు రోడ్ మరి అదే నరేంద్ర మోడీకి వెయ్యాలి ఇంకోవరన్నా కూడా చెప్పాలి మనం నరేంద్ర మోడీకి వేయకపోతే మనం ఉండలేము మనం బతకలేమని చెప్పాలి

రాజేంద్ర మోడీ ఆ మోడిది ఇప్పుడు మోడీకి మళ్ళీ ఒకటేస్తే పించినవి కానీ ఇంకేమున్నా కానీ అయితే అట్లా పైన అట్లా మోడీ మోడీకి ఎందుకు ఇక అన్ని ఇప్పుడు చేస్తుండే నేను ఏం చేస్తుండు కోపి కోపిన్ బియ్యం ఉండే రేషన్ బియ్యం వస్తున్నాయా వస్తున్నాయి అవి ఎవరివి ఓడి మోడీ మోడి గారు వేగ ఇప్పుడు మనమున్న సీసీ రోడ్ వరుది మోడిది ఓడిగారు మన పైన ఉన్న లైట్లో వరువి మోడీ అన్ని మోడీ గారు ఇప్పుడు రైతు బంధు ఈ స్టేట్ గవర్నమెంట్ వేస్తలేదు మోడీ పడుతున్నాయి అందరు కూడా ఈ గవర్నమెంట్ వచ్చి నుంచి అవి కూడా బంద్ అయిపోయినాయి ఆ వచ్చే పైసలు కూడా ఇప్పుడు మోడీవే వేయాలని డిసైడ్ అయ్యారు అంతా మీరు ఇంకా నలుగురు చెప్పాలి ఇంకొవరన్నా తెలంగాణలో ఉంటే కూడా ఆ ఇట్లా సౌండ్ వచ్చేదాకా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ల పేరుతోని అన్ని కల్లిబొల్లి మాటలు అబద్ధాలు చెప్పి భారతీయ జనతా పార్టీ మీద లేనిపోని నిందలేస్తుడు రిజర్వేషన్లు ఒకవేళ భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమైనట్టయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో మేము తెలంగాణ నుండి బీజేపీ నుండి బీసీ క్యాండిడేట్ మేము డిక్లేర్ చేసినాం మేము ఆ వ్యతిరేకులు మీరా ఒకసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఇవాళ ఉందని నేను భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను ఈరోజు భువనగిరిలో కూడా మేము ఒక బీసీ బిడ్డను పెట్టినాం మరి గత గత మూడు నాలుగు పర్యాయాలు కూడా కిషన్ రెడ్డి గారు అధ్యక్షులు ఉన్నా అదేవిధంగా గత ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్లో ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో ప్రాతినిధ్యం వహించి ఒక మినిస్టర్గా ఉన్నా ప్రస్తుతం ఇప్పుడు కూడా మినిస్టర్గా ఉన్నా ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర అధ్యక్షుని అయినా కూడా అంత సీనియర్ వ్యక్తి ఉన్నా కూడా మనము ఎక్కడ కూడా అగ్రవర్ణాలకు అనేది భారతీయ జనతా పార్టీ చెప్పలే ఖచ్చితంగా మేము బీసీనే ముఖ్యమంత్రిని చేస్తామని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఒక్కటే ప్రకటించింది మరి నువ్వు చేసినటువంటి మోసం ఏందయ్యా ఇప్పుడు బట్టి ఉండు గతంలో రెండు వేల పద్నాలుగుగా నువ్వు ఓడిపోయినావు కొడంగల్కి ఎమ్మెల్యేగా మరి అదే బట్టి విక్రమార్క ఇవాళ రెండు వేల పద్నాలుగులో కూడా అంత గవర్నమెంట్ టీఆర్ఎస్ ఊపులో కూడా గెలిచినటువంటి వ్యక్తిని ఇయాల ఒక వెస్సీ క్యాండిడేట్ అని చెప్పి మీరు ఇలా ముఖ్యమంత్రిని చేయకుండా పక్కకు పెట్టి రెండు సంవత్సరాల ముందే నువ్వు పార్టీలో చేరి ఇవాళ నువ్వు ఎన్నో డబ్బులు పెట్టి నువ్వు ఇలా ముఖ్యమంత్రి పదవిని తెచ్చుకున్నావని మీ పార్టీ వాళ్ళే ఇలా నేను దూషిస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు నువ్వు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో మేము కాదు వ్యతిరేకులం బీసీల కానీ ఎస్సీల కానీ సరి అయిన ప్రాధాన్యత మేమే ఇస్తున్నామని చెప్పి ఈ సభ ముఖంగా మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తున్నాను భారతీయ జనతా పార్టీ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ కన్వీనర్ను ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గారిని ప్రజలు అత్యధిక మెజార్టీతోనే గెలిపించాలని అందరు కూడా కోరుకుంటున్నారు ఎందుకంటే ఈరోజు భారతదేశంలో భారతదేశం కానీ భారతదేశ ప్రజలు కానీ సుస్థిరంగా ఉండాలంటే కేంద్రంలో ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే సరి అయిన పార్టీ అనే ప్రజల యొక్క నమ్మకము ఈరోజు మోడీ గారు కల్పించడం జరిగింది అదేవిధంగా అందులో భాగంగానే ఈ యొక్క భువనగిరి పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ తరఫున మన యొక్క బూర నర్సే గౌడ్ గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది ఈ యొక్క బూర గౌడు భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి ఇంతకుముందు గతంలో కూడా ఆయన ఎంపీగా చేసినటువంటి అనుభవం ఉంది అతడు ఒక ప్రముఖమైన డాక్టర్ వృత్తిని కూడా వదిలి డాక్టర్ వృత్తిలో ఉంటే నేను ప్రజలకు సరియైన సేవ చేయలేకపోతున్నా భారతీయ జనతా పార్టీకి పోయినట్టయితే ప్రజలకు సరియైన సేవ చేయగలుగుతానన్న ఉద్దేశంతో అధికార పార్టీని బీఆర్ఎస్ పార్టీని వదిలి కూడా భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది ఒకవేళ అతడే కనుక పదవుల కోసమో సంపాదన కోసమో పోయినట్టయితే ఇలా భారతీయ జనతా పార్టీని ఎంచుకుంటాడు కాడు కేవలము భారతీయ జనతా పార్టీకి వచ్చేటోళ్ళు ప్రజాసేవ కోసం దేశం సంక్షేమ కోసం పాటుపడే వాళ్ళు మాత్రమే భారతీయ జనతా పార్టీకి వస్తారు ఒకవేళ ఆ విధంగా వచ్చి ఈరోజు అయినటువంటి రాజగోపాల్ రెడ్డి భారతీయ జనతా పార్టీలో ఉంటే నేను ఏ విధంగా కూడా సంపాదించుకోలేను అక్రమాలకు పాల్పడలేనన్న ఉద్దేశంతో తిరిగి మళ్ళా వాళ్ళు కాంగ్రెస్లో కూడా జరిగింది ఈరోజు బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకం అంటుంది అరే మూర్ఖులారా మేము కాదు రిజర్వేషన్లకు వ్యతిరేకం మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకులు ఇవాళ ఒక ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిని ఎవరిని చేసినాం మేము విష్ణు సాయిదేవ్ అతడు ఒక ఎస్సీ క్యాండిడేట్ అదేవిధంగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు ఇయల మోహన్ లాల్ యాదవ్ ఒక బీసీ క్యాండిడేట్ ఇలా మేము దేశానికి అత్యున్నతమైనటువంటి పదవి ఇలా రాష్ట్రపతి పదవి ఆ పదవిని ఎవరిని చేసినాం మేము ఒక ఎస్టీ మున్ము ద్రౌపది మురుకుడు మేము ఎట్లా వ్యతిరేకులం ఆ మీద ఏదో లేనిపోని అపవాదులు లేచి ఇవాళ మన యొక్క ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు అన్ని అబద్ధాలే దానికి కన్న కట్టినట్టు ఈ మధ్యలో మెదక్ సభలో ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభైలో పోటీ చేస్తే ఆమె గెలిచిన తర్వాత ఐడిపిఎల్ ఐసీఎల్ బీడీఎల్ ను ఎనభై తర్వాత తీసుకొచ్చిందని చెప్తున్నా ఒక ముఖ్యమంత్రి గారు నువ్వు చెప్పే ముందు కనీసము దాన్ని ఎప్పుడు వచ్చిందో తెలుసుకోవాల్సిన బాధ్యత నీకుంది ఒక ముఖ్యమంత్రి వై ఉండి ఎనభై తర్వాత ఐడిపిఎల్ వచ్చిందా ఐసీఎల్ వచ్చిందా డెబ్బై రెండు కంటే ముందు ఆ ఫ్యాక్టరీలు వచ్చినాయి ఆ మాత్రం కూడా నీకు నాలెడ్జ్ లేకపోతే నువ్వు ముఖ్యమంత్రి ఎలా ఒక్కసారి నియంత్రణ నువ్వు నీ ఆత్మను ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఇలా ఉంది అదేవిధంగా ఈరోజు నిన్ను ప్రజలు యాక్సెప్ట్ చేయలే నువ్వు కామారెడ్డిలో ఓడిపోయినావు అనేది గుర్తుపెట్టుకో ఇలా భారతీయ జనతా పార్టీకి కామారెడ్డిలో పబ్బం కట్టిరు ఎందుకు కట్టిరు నువ్వు రాష్ట్ర ప్రజలకు అర్హుడవు కాదు అది ఒక్కటి నువ్వు మర్చిపోతున్నావు ఒక ముఖ్యమంత్రి స్థానం అంటే కనీసము తెలంగాణలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది సీట్లల్లో కనీసం ఒక యాభై సీట్లలో నువ్వు పోటీ చేసి గెలిచి అర్హత నీకు ఉండాలి ఒక కొడంగల్ ప్రజలకే నువ్వు ముఖ్యమంత్రి కాదు మిగతా ప్రజలు యాక్సెప్ట్ చేయనట్టు దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు మాట్లాడడం చాలా మంచిది ముఖ్యమంత్రి గారు నీకు కూడా నువ్వొక దొంగ అది నీకు తెలియదా ఓటు నోటు కేసులో నువ్వేమైనావో నీకు తెలియదా ఎందుకు కల్లిపల్లి మాటలు చెప్పి ప్రజలను ఇప్పటి కూడా మోసం చేయకు ప్రజలను నమ్మించకు నాలుగు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసినవు ప్రజలు ఎవ్వరు కూడా కాంగ్రెస్ మీద ప్రేమతోని ఓట్లేయలేదు ఈ టీఆర్ఎస్ మీద కక్షతోని మీకు ఓట్లేసిన విషయాన్ని మీరు మర్చిపోవద్దని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ అదేవిధంగా ఇబ్రహీంపట్నానికి వస్తే ఈరోజు పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్లో మా యొక్క క్యాండిడేటు సౌమ్యుడు ఎలాంటి కరప్షన్ లేదు మరి ఈ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరండి ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెంచారండి మీకు ఆప్తుడు అయినంత మాత్రాన ఎక్కడికి తీసుకొచ్చి భువనగిరిలో పెడతావా ఇలా శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరో భువనగిరి ప్రజలకు తెలియదు అదేవిధంగా బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేస్తున్నటువంటి ఈ క్యామ మల్లేష గారు ఎక్కడండి ఇబ్రాహీంపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి మాత్రమే తెలుసు మరి వీళ్లకు ఏ విధంగా జనాలు ఓట్లేస్తారని మీరు అనుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఇవాళ భారతదేశంలో పది సంవత్సరాలు సుస్థిరమైనటువంటి పరిపాలన చేసినటువంటి మోడీ గారిని దేశమంతా ప్రపంచమంతా మోడీ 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 అంటుంటే మీకు బుద్ధి లేకుండా నీతి లేకుండా నిజాయితీ లేకుండా ఇవాళ రాముడి పేరు చెప్పి మేము ఓట్లాడుతున్నామా ఎవరయ్యా నువ్వు ఏమన్నా బుద్ధి ఉందా నీకు మేమంటా అయోధ్యకి వెళ్ళి అక్షంతలు తెచ్చి ఏదో బియ్యంలా కలిపి ఇచ్చినామని చెప్తున్నారు సీఎం గారు నీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉంటే నీకు దైవభక్తి ఏమన్నా ఉంటే ఒక గుడికి పోతే నీకు అక్షంతలు చేస్తాడు ఎక్కడికి వెళ్ళి తెచ్చాడు అక్షంతలు అక్షంతలు ఒక పూజ చేసినటువంటి పవిత్రమైనటువంటి అక్షంతలను నీ అలా అవమానిస్తున్నాం కాబట్టి నీకు తగిన శాస్త్రి ఈ ఎలక్షన్లో ప్రజలు చెప్తారని నేను ఈ సందర్భంగా సీఎం గారిని హెచ్చరిస్తూ నేను ముగిస్తున్నాను గతంలో ఎంపీ ఉన్నప్పుడు అతను బూర నర్సే గౌడ్ గారు మోడీ గారికి అత్యంత సన్నిహితంగా ఉండి అనేకమైనటువంటి అభివృద్ధికి రెండు వేల కోట్లు మినిమం భువనగిరి పార్లమెంటుకే ఆయన నిధులు దేవడం జరిగింది అందులో భాగంగానే మన యొక్క బీబీ నగర్లో ఎయిమ్స్ హాస్పిటల్ కూడా దేవడం జరిగింది కాబట్టి ఇలా దాని ద్వారా ప్రజలకు ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి కాబట్టి